అందరికీ నమస్కారం అండి. ఇంట్లో తమలపాకులకు ఎంతో ప్రాధాన్యత ఉంది. పూజలు చేసుకోవటంలోనే కాకుండా, పూజలు చేసుకునేటప్పుడే కాకుండా వాస్తు దోషాలను తొలగించుకోవటంలో కూడా తమలపాకులకు చాలా ప్రముఖ స్థానం ఉంది. తమలపాకులతో కొన్ని పరిహారాలు చేసుకున్నట్లయితే అనేక ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. తమలపాకులను పరిహారాలలో ఎలా ఉపయోగించాలో ఇప్పుడు మనం తెలుసుకుందాము. ఆర్థిక ఇబ్బందులు తొలగిపోవటానికి, లక్ష్మీదేవి యొక్క కటాక్షం పొందటానికి తమలపాకులను ఉపయోగించటం అనేది ఈ రోజుది కాదు. ఎప్పటి నుంచో తమలపాకులను ఆర్థిక ఇబ్బందులను తొలగించటానికి పరిహారాలుగా ఉపయోగిస్తున్నారు. తమలపాకులతో ఎన్నో రకాలైన సమస్యలకు పరిష్కారం దొరుకుతుందని వాస్తుశాస్త్ర నిపుణులు చెప్తుంటారు. తమలపాకులు ధనలక్ష్మికి ఎంతో ఇష్టమైన ఆకులు. తమలపాకులను పూజలలో ప్రముఖమైన స్థానం ఉంటుంది. అలాంటి తమలపాకులను భగవంతునికి నివేదించినట్లయితే మంచి ఫలితాలు కలుగుతాయి. లక్ష్మీదేవికి తమలపాకులతో పూజ చేసి ఆ తమలపాకులను మనం డబ్బు పెట్టుకునే బీరువాలో కనుక పెట్టుకున్నట్లయితే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము తప్పకుండా కలుగుతుంది. ధనాన్ని ఆకర్షించటంలో తమలపాకులు చాలా మంచి రెమెడీగా ఉపయోగపడతాయి. తమలపాకులతో పాటు ఒక రూపాయి నాణాన్ని మన దగ్గర ఎప్పుడూ ఉంచుకోవటం చాలా మంచి ఫలితాలను తీసుకొస్తుంది. తమలపాకు నాణ్యము మన దగ్గర ఉన్నట్లయితే పాజిటివ్ శక్తి మన దగ్గర ఉంటుంది. వ్యాపారము బాగా అభివృద్ధి చెందుతుంది. శివుడికి తమలపాకులను నైవేద్యం పెట్టినట్లయితే శివుడు చాలా త్వరగా అనుగ్రహాన్ని చూపిస్తాడు. తమలపాకులను పూజా గదిలో పెట్టి పూజ చేసినట్లయితే మామూలుగా చేసే పూజ కంటే వంద పర్సెంట్ పూజా ఫలితం ఎక్కువగా వస్తుంది. దేవుడికి పెట్టే నైవేద్యాన్ని కూడా ఎప్పుడూ తమలపాకు మీదనే పెట్టాలి. తమలపాకు మీద పెట్టిన నైవేద్యాన్ని దేవుడు చాలా ఇష్టంగా స్వీకరిస్తాడు. దీపారాధన చేసేటప్పుడు దీపారాధన కుందులను నేలపైన పెట్టకూడదు. దీపారాధన కుందుల కింద ఏదైనా ప్లేటు కానీ తమలపాకు కానీ పెట్టి దాని మీద దీపారాధన కుందులు పెట్టాలి. తమలపాకు మొక్క ఇంట్లో ఉన్నట్లయితే ఇంట్లో లక్ష్మీదేవి ఉన్నట్లే. తమలపాకు మొక్క ఉన్న ఇంటిపై శని ప్రభావము అస్సలు ఉండదు. ఇంటి ప్రధాన ద్వారం పైన తమలపాకుల దండను వేలాడదీయటం వల్ల ఇంట్లో ఉన్న ప్రతికూలత తొలగిపోతుంది. ఎలాంటి నెగటివ్ ఎనర్జీ కూడా ఇంట్లో ప్రవేశించదు. తమలపాకులను మంగళవారం రోజు హనుమంతునికి సమర్పించినట్లయితే కోరిన కోరికలు నెరవేరుతాయి. మంగళవారం కానీ శనివారం కానీ ఆంజనేయ స్వామికి తమలపాకులతో ఆకుపూజ చేసినట్లయితే ఆంజనేయ స్వామి యొక్క అనుగ్రహంతో ఏర్పడిన అనారోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. మంగళవారం రోజు ఆంజనేయ స్వామిని పూజించిన తర్వాత ఐదు తమలపాకులకు కుంకుమ బొట్లు పెట్టి హనుమంతుని విగ్రహానికి మాలలా వేసి నమస్కరించాలి. ఇలా చేస్తే హనుమంతుని యొక్క ఆశీస్సులతో ఏర్పడే అన్ని ఆటంకాలు కూడా తొలగిపోతాయి. చాలా కాలంగా డబ్బు సమస్యలు వేధిస్తుంటే ఒక తమలపాకు రెండు లవంగాలను తీసుకొని వాటిని నెయ్యి పోసి వాటి మీద నెయ్యి పోసి అగ్నిలో కాల్చాలి. ఇలా చేస్తే ఇంట్లో ఉన్న దరిద్రం అంతా తొలగిపోయి ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి. తమలపాకులను బుధవారం గనక తిన్నట్లయితే చాలా మంచిది.
ఇష్టదైవానికి తమలపాకులతో పూజ చేసి మనసులో ఉన్న కోరికలు, కష్టాలు దేవునికి చెప్పుకొని ప్రార్థించాలి. ఇలా చేస్తే కష్టాలన్నీ కూడా త్వరలో తొలగిపోతాయి. ఇంట్లో పూజ చేసేటప్పుడు తాజా తమలపాకులనే ఉపయోగించాలి. తమలపాకులను ఎప్పుడూ చీల్చి పూజకు ఉపయోగించకూడదు. అలా గనక చీల్చి పూజ చేస్తే పూజా ఫలితం దక్కదు. కుటుంబంలో విభేదాలు గనక ఉన్నట్లయితే ప్రతి సాయంత్రము ఇంట్లో తమలపాకు మీద కర్పూరాన్ని ఉంచి కాల్చాలి. ఇలా కనుక చేసినట్లయితే కుటుంబంలో ఉన్న కలహాలన్నీ తొలగిపోతాయి. ఏదైనా శుభకార్యం ప్రారంభించాలనుకుంటే తమలపాకుపై కుంకుమ ఉంచి గణేశునికి సమర్పించాలి. ఇలా చేయటం వల్ల విఘ్నేశ్వరుడి దయ వల్ల ఆ కార్యక్రమము, ఆ శుభకార్యము ఎలాంటి ఆటంకాలు లేకుండా నిర్విఘ్నంగా జరిగిపోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.